నమస్తే, welcome to inews. నేను సునీత. ఆరోగ్యాన్ని ఏ విధంగా అదుపులో ఉంచుకోవాలి, ఆరోగ్యంగా ఎలా ఉండాలో చెబుతూ Yoga క్లాసుల ద్వారా విశేష గుర్తింపు పొందారు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ విజయ్ కుమార్. సినీ రాజకీయ ప్రముఖులు అనేక మందికి ఫిజియోథెరపీ వైద్య సేవలు కూడా అందించారు. ప్రముఖ దర్శకుడు కె విశ్వనాథ్ కు పద్నాలుగు ఏళ్లు Yoga ట్రైనర్ గా ఉన్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా మహాదేవపురానికి చెందిన విజయ్ కుమార్ తన వైద్య సేవల ద్వారా విశేష గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక డాక్టర్ విజయ్ కుమార్ ప్రస్తుతం inews స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి చక్కటి ఆరోగ్య సూత్రాలను తెలుసుకుందాం. సో విజయ్ కుమార్ గారు నమస్తే అండి. సో డాక్టర్ గారు, మీ గురించి మాట్లాడే ముందు కూడా ఏదైతే doctor K Vishwanath South Indian famous director మీ గురించి మాట్లాడిన మాటలను ఇప్పుడు ఒకసారి inews స్క్రీన్ పైన చూద్దాం. Please telecast.
Physiotherapist ఒక భక్తితో చేసే మనిషి. అందువల్ల అతన్ని రికమెండ్ చేయడానికి నాకేం అభ్యంతరం లేదు. ఆయుష్మాన్ భవ. విజయ్ కుమార్ గారు కేవలం డబ్బు కోసమే పనిచేసే మనిషి కాదు. మంచి ఫిజియోథెరపిస్టు, ఒక భక్తితో చేసే మనిషి. అందువల్ల అతన్ని రికమెండ్ చేయడానికి నాకేం అభ్యంతరం లేదు. ఆయుష్మాన్ భవ. విజయ్ కుమార్ గారు కేవలం డబ్బు కోసమే పనిచేసే మనిషి కాదు. మంచి ఫిజియోథెరపిస్టు, ఒక భక్తితో చేసే మనిషి. అందువల్ల అతన్ని రికమెండ్ చేయడానికి నాకేం అభ్యంతరం లేదు. ఆయుష్మాన్ భవ.
That's very good to hear. చాలా బాగా చెప్పారు. మిరాకిల్ హ్యాండ్స్ అని కూడా మీకు మంచి బిరుదిచ్చారు ఆయన. ఎస్, ఇప్పుడు విజయ్ కుమార్ గారు మీరు చెప్పండి, ఫిజియోథెరపీ అంటే ఏంటి? మరోపక్క మీకు స్పెషల్గా థాయ్ థెరపీ, Yoga థెరపీ ఇవన్నీ కూడా మీకు మంచి నేమ్స్ ఉన్నాయి. సో ఏంటి వీటికి ఉన్న తేడా ఏంటి? సహజంగా ఫిజియోథెరపీ అంటే ఒకటి అనుకుంటాం, Yoga థెరపీ ఫిజియోథెరపీ రెండు వేరు వేరు అయితే వాటికి ఉన్న వ్యత్యాసం ఏంటి?
నేను ఐఎమ్ జనరల్గా వెల్నెస్ డాక్టర్ అండి. Physiotherapy means it's nothing but physio means physical body, భౌతిక మన శరీరం అండి. Treatment means therapy. So physiotherapy deals with the physical body.
Okay.
Yoga therapy deals with the physical body, mental body and with breath awareness techniques.
Okay.
So ఇది this is the difference అండి. మన ఫిజియోథెరపీలో మెయిన్ ఏంటంటే helps to restore movement and enhance mobility, physical function by utilizing physical exercises and physical modalities, physio modalities like electrotherapy, heat, cold therapy.
Okay.
Okay.
Without using medicines. This is physiotherapy అండి.
ఓకే, సో యోగా థెరపీ ఏ రకంగా ఉంటుంది, అది ఎన్ని రోజులు చేయాలి, దాని గురించి ఒకసారి.
డిపెండ్స్ అపాన్ the condition అండి.
Okay.
Yoga means unite. Actually మనము యోగా థెరపీలో ఏంటంటే it's actually yoga therapy starts with the preventive aspect in those days, in earlier days. Nowadays yoga has, ఇప్పుడు యోగా ఒక ప్రముఖ గుర్తింపు పొందిందండి ట్రీట్మెంట్ విధానంలో. సో అందరు ఈవెన్ డాక్టర్స్ కూడా నౌ డేస్ రికమెండ్ చేస్తున్నారు. కొన్ని రకాల లైఫ్ స్టైల్ డిజార్డర్స్ కానివ్వండి, క్రానిక్ ఇన్ఫ్లమేషన్స్ కానివ్వండి, కొన్ని క్యాన్సర్స్లో కానివ్వండి, యోగా థెరపీని ఖచ్చితంగా అమలు చేస్తున్నారండి. హాస్పిటల్స్ వాళ్ళు, డాక్టర్స్ కూడా రికమెండ్ చేస్తున్నారు. యోగా జనరల్గా మన physical body plus mental body, breath awareness techniques.
Okay.
Yes.
ఇప్పుడు సార్ ఇంకొకటి, ప్రత్యేకించి ఈ మధ్య యాభై ఏళ్ల పైబడిన వారికి అందరికి కూడా ఈ ఆర్థరైటిస్ సమస్యతోని చాలా మంది బాధపడుతున్నారు. అసలు ఈ ఆర్థరైటిస్ అంటే ఏంటి, ఇందులో రకాలు ఏమైనా ఉన్నాయా, దీన్ని ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి.
ఎస్ అండి, ఆర్థరైటిస్ అంటే జనరల్గా inflammation of the joint is arthritis అండి. ఆర్థరైటిస్లో చాలా రకాలు ఉన్నాయండి. మన జనరల్గా ఓఏ ఆఫ్ నీ, ఆస్టియో ఆర్థరైటిస్, మన రెమటాయిడ్ ఆర్థరైటిస్, ఇట్లా మళ్ళీ spa spondylitis is also nothing but arthritis కిందకే వస్తుంది.
Okay.
Inflammation of the vertebra is spondylitis, inflammation of the joint is arthritis. మన ఇండియన్స్లో ఎక్కువగా ఓఏ ఆఫ్ నీ చూస్తామండి, ఆస్టియో ఆర్థరైటిస్ ఆఫ్ నీ చూస్తాం. ఎందుకంటే మన Indians we are habituated floor sitting, squatting, ఇదంతా కింద కూర్చోవడము. ఇంకోటి ఏంటంటే జనరల్గా main cause of osteoarthritis of knee ఏంటంటే అండి, వేర్ అండ్ టేర్, అంటే యూసేజ్. మనం ప్రొలాంగ్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల over use, simply say over usage and squat sitting, floor sitting, వీటన్నిటి మనకు కారణాలండి. వేర్ ఇన్ వెస్టర్న్ కంట్రీస్లో osteoarthritis of hip.
Okay.
Yes, అక్కడ వెస్టర్న్ కంట్రీస్లో ఆస్టియో ఆర్థరైటిస్ ఆఫ్ హిప్ ఉంటుంది, మన ఇండియన్స్లో ఆస్టియో ఆర్థరైటిస్ ఆఫ్ నీ ఉంటుందండి. ఈ జనరల్గా వేర్ అండ్ టేర్ అంటే మన ప్రొలాంగ్ యూసేజ్ ఎక్కువ వాడడం వల్ల.
ఓకే. ఓకే.
చూడండి, యాక్చువల్గా మనం ఎక్సర్సైజ్ అనేది చాలా గుడ్ అండి, మంచిది. సపోజ్ మనము ఇప్పుడు క్లైంబింగ్ the steps ఉన్నాయి, మెట్లు ఎక్కుతాం. మెట్లు ఎక్కడం వల్ల చూడండి, it is good for heart and lungs, it's a good for cardiovascular exercise, but bad for knees.
Okay.
మెట్లు ఎక్కడం వల్ల దీంట్లో టూ థింగ్స్ ఉన్నాయండి. మెట్లు ఎక్కి దిగడం అనేది నీకి మంచిది కాదు, but good for cardiovascular exercise, no doubt in that.
ఇప్పుడు ఇరకాటంలో పడిపోయాం మేమంతా, ఏం చేయాలి అలాంటప్పుడు?
అందుకే సింపుల్ ఎక్సర్సైజ్ ద్వారా, అంటే it should be long standing practice అండి. ఎక్సర్సైజ్ చేసుకోవడము. మన వన్స్ డీజనరేషన్ అంటే జాయింట్స్లో మీకు జాయింట్ అంటే తెలుసు కదండి, రెండు బోన్స్ కలిపేదే జాయింట్.
అవును, జాయింట్.
లిగమెంట్స్ ఉంటాయి, టెండన్స్ ఉంటాయి, కార్టిలేజ్ ఉంటుంది, సైనోవియల్ ఫ్లూయిడ్ ఉంటుంది జాయింట్స్లో. అది ఏజ్ పెరిగే కొద్దీ తగ్గుతూ వస్తుంది cartilage. Once degeneration starts, even God also cannot stop. అదొక్కటి మీరు తెలుసుకోవాలండి. ఆ, మన డీజనరేషన్ స్టార్ట్ అయ్యే కొద్దీ ఇంకా అది అంతే. It cannot be reverse or cure, only we can manage.
Okay okay
అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే అడ్జసెంట్ మజిల్స్ని జన్ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటే muscles will protect the joint.
okay okay yes
అది లాజిక్ అండి, అది గుర్తించాలి ప్రతి ఒక్కరు. so అందుకనే physiotherapy is deals with the main muscle exercise, muscle strengthening, yes, to restore movement.
sure Okay, nice నైస్.
అదే అండి.
ఇప్పుడు ఇంకొకటి అండి, ఈ gouty ఆర్కిట్రైట్ arthritis arthritis అంటే ఏంటి?
Arthritis, yes yes it's a form of arthritis only. చూడండి, gouty arthritis is nothing but arthritis అండి, ఇన్ఫ్లమేషన్ ఆఫ్ the joint. అది ఎక్కడ స్టార్ట్ అవుతుంది?
Okay
డిస్టల్ జాయింట్స్లో స్టార్ట్ అవుతుంది.
okay
Distal means in medical terminology lower joints అంటే distal, proximal అంటే అప్పర్ అనమాట.
okay ఓకే
సో జనరల్గా ఏంటంటే బ్లడ్లో యురేట్ క్రిస్టల్స్ ఫామ్ అవుతాయండి. ఈ బ్లడ్లో formation of urate crystals in the blood is cause for the gouty arthritis.
okay
Gouty ఆర్థరైటిస్లో మనం క్రిస్టల్స్ ఎక్కువ చూస్తాం. ఈ క్రిస్టల్స్ ఎక్కువ ఎవరిలో కనిపిస్తాయి? Those who are taking protein, అంటే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఉన్న వాళ్ళలో, సమ్ ఇన్ఫ్లమేషన్స్ ఏదన్నా వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఉన్న వాళ్ళు, వీళ్ళల్లో అంటే ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఉన్న వాళ్ళు ఎక్కువ చూస్తాం gouty arthritis.
Okay, rheumatoid arthritis అంటే ఏంటి?
ఎస్ అండి, అరే inflammation of the chronic inflammation disorder అండి. It's a auto immune disease. Auto immune disease అంటాం రెమటాయిడ్ ఆర్థరైటిస్.
ఓకే,
జనరల్గా ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే చూడండి, మన బాడీలో మనకు గాడ్ క్రియేట్ చేశాడండి ఇమ్యూన్ సిస్టమ్ మనలోనే, ఇన్నర్ హీలింగ్ ప్రాసెస్ కూడా మనలోనే ఉంటుంది.
అవును అవును
జనరల్గా ఆటో ఇమ్యూన్ డిసీజ్లో ఏమవుతుందంటే మన immune system will attacks our healthy tissues.
Okay.
అందుకనే ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటాము.
గతంలో సమంత సమంత కూడా ఇలాంటి ప్రాబ్లమే ఫేస్ చేసింది కదా.
ఎస్, ఆమె Fibromyalgia, yes yes అండి, yeah same auto immune disease అండి.
okay, same అదే కదా. ఓకే.
సో అందుకనే జనరల్గా రెమటాయిడ్ ఆర్థరైటిస్ సిమ్టమ్స్ ఏముంటాయంటే అండి, దీనిలో మార్నింగ్ స్టిఫ్నెస్ అంటే చేతులు నీలుకపోతాయి, పెయిన్ ఉంటుంది, టెండర్నెస్ ఉంటుంది.
ఆహా.
ఇది కూడా డిస్టల్ జాయింట్స్లో స్టార్ట్ అవుతుంది. అంటే starts with wrist joint, ankles, తర్వాత it spreads to elbow joint, shoulder, అట్లా స్ప్రెడ్ అవుతుందండి.
Okay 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 ఓకే
ఇది మన బ్లడ్లో డిటెక్ట్ చేస్తారండి. బ్లడ్లో సింపుల్ టెస్ట్ ఉంటుంది, R A factor test. R A అంటే rheumatoid arthritis factor test బ్లడ్లో చేస్తారు.
okay.
పాజిటివ్ వస్తే it's confirm rheumatoid arthritis.
So అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్?
ఆ ట్రీట్మెంట్ జనరల్గా సింపుల్ ఎక్సర్సైజ్ చేసుకోవాలండి. మెడికల్ ట్రీట్మెంట్ కంపల్సరీ అండి. Rheumatologist will Suggest అండి.
Okay.
Physiotherapy treatment అంటే కనుక మేము సింపుల్ ఎక్సర్సైజ్ చెప్తాం.
ఆహా.
ఎస్, చేసుకోవచ్చు అండి. సింపుల్గా చూడండి, జస్ట్ వన్ మినిట్ నేను చేసి చూపిస్తాను.
ఓకే.
జనరల్గా మార్నింగ్ వాళ్ళకు బాగా స్టిఫ్నెస్ ఉంటుందండి. జస్ట్ జనరల్గా చూడండి, fingers flexion extension, flexion extension, thumb in thumb out, thumb in thumb out, adduction abduction, adduction abduction, adduction abduction.
Okay.
Next opponens, one two three four five, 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 like this. Next wrist flexion extension, flexion extension. Next rotation, clockwise anti clockwise. The simple exercise ఇవి చేసుకుంటా ఉంటే వాళ్ళు we can manage pain అండి.
Okay.
Further deterioration మనం ఆపడానికి ట్రై చేస్తాం.
Okay.
Yes, because it's auto immune disorder.
So ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఎక్సర్సైజెస్ మనం ఎప్పుడు చేయొచ్చు అంటారు?
మనం యాజ్ ఎ ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో చేయొచ్చు, వచ్చిన తర్వాత కూడా చేయొచ్చు అండి.
సో అంటే మనం డైలీ మార్నింగ్ లేచి నుంచి ఈవినింగ్ చేయొచ్చా? Morning.
Ideal timings are morning and evening, general ideal timings అండి.
So మనకి ఎప్పుడు ఖాళీ ఉన్నా ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఎప్పుడు మన ఫ్రీ టైం బట్టి మనకు చేసుకోవచ్చు అండి. Yes
okay doctor, ఇంకొకటి స్పాండిలైసి స్పాండిలైటిస్ అని మనం తరచుగా వింటున్నాము.
yes,
ఈ వ్యాధి ఏంటి అసలు? దీనికి ఇది ఏ రకంగా కాజ్ అవుతుంది? దీని కారణాలు ఏంటి?
సేమ్ లైక్ ఆర్థరైటిస్ లాగానే ఆర్థరైటిస్ స్పాండిలైటిస్ రెండు రెండు ఒకటేనండి. ఆర్థరైటిస్ అంటే మనకు జాయింట్స్లో వస్తుంది. Spondylitis inflammation, same inflammation of the vertebra is spondylitis. Yes, అంతేనండి.
Okay.
జనరల్గా మనము స్పాండిలైటిస్ అనేది సర్వైకల్ రీజన్లో అండ్ లంబర్ రీజన్లో చూస్తాం. ఎస్, Because మనకు థర్టీ త్రీ వర్టిబ్రా ఉంటాయండి.
ఓకే.
మేము మెడ రీజన్లో సెవెన్ ఉంటాయి, C one, C two, C three, C four, C five, C six, C seven. జనరల్గా మనకు స్పాండిలైటిస్ నెక్ రీజన్లో వచ్చేది C four, C five, C సిక్స్లో వస్తాయండి.
Okay.
Why? Because ఎందుకంటే మన C one C one vertebra is atlas, ఇది కరెక్ట్ కనెక్ట్ అయి ఉంటుందండి మన స్కల్కి.
Okay.
C one is atlas. Our S action is performed by the C one vertebra.
Okay.
You wear a blue blue jacket, right?
Yes.
Yes, that S action is performed by C one vertebra.
Okay. Okay.
Yes, you wear a red jacket. No no, this no action is performed by C two vertebra.
<laughs> అవును. No. Okay.
Yes, because these are very fixed vertebras, whereas C four, C five, six are uh, little movable.
Okay.
Uh, yes, where uh, likely same అట్లాగనే లంబర్ వర్టిబ్రా కూడా అండి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అనేది కొద్దిగా ఫ్రీగా ఉంటాయి. అంటే మనం బెండ్ అవ్వడానికి, మన థింగ్స్ చేసుకోవడానికి అట్లా డిజైన్ చేయబడ్డాయి. But remaining vertebra fixed.
Okay. Okay doctor, ఇప్పుడు ఇంకొకటి ప్రత్యేకించి ఈ మధ్య చాలా మంది బాధపడుతున్న సమస్య, ఎక్కువగా ఆడవారిలో ఎక్కువ చూస్తున్నాం, ఈ థైరాయిడ్ సమస్య అందరికీ అది ఒక పెద్ద సమస్యగా మారింది.
Yes అండి.
అండ్ మీకు మీ పేషెంట్స్కి థైరాయిడ్ సమస్యతో ఎవరైతే వస్తున్నారో అది క్యూర్ అవుతున్నట్టుగా మేము విన్నాము.
ఎస్,
సో అంటే దాన్ని కంట్రోల్ చేయగలుగుతున్నారు.
క్యూర్ కాదండి. Yes yes control, yes
సో ఏంటి ఆ చిట్కాలు ఏంటో మాకు కూడా కాస్త చెప్పగలుగుతారా?
yeah definitely అండి, why not.
and ఆ వీడియో కూడా మేము స్క్రీన్ పైన చూపిస్తున్నాం, if possible మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
Yes, yeah yes అండి, తప్పకుండా అండి.
ఓకే.
ఏం లేదండి, ఇది థైరాయిడ్కి Yoga థెరపీలో అంటే మంచి వివేకానంద Yoga ఇన్స్టిట్యూట్ కేంద్ర వాళ్ళు ఒక ఇన్వెంట్ చేసి ల్యాక్ ఆఫ్ థైరాయిడ్ పేషెంట్స్ పైన రీసెర్చ్ చేసి వాళ్ళు ఇది ఇన్వెంట్ చేశారండి. Very thanks to Vivekananda Yoga Kendra. First of all it's very simple అండి. మనం ప్రాణాయామం చేస్తాం కదండి.
అవును.
Pranayama is the main one one of the Ashtanga Yoga branch of yoga. So దాంట్లో ప్రాణాయామ, ప్రాణాయామంలో కపాలభాతి తెలుసు కదండి. మనము ఫోర్స్ఫుల్ ఎగ్జలేషన్ చేస్తాం.
ఓకే.
కపాలభాతి మీకు కూడా ఐడియా ఉంటుంది కొద్దిగా తెలియ నేను చెప్తాను చూడండి. ఫోర్స్ఫుల్ ఎగ్జలేషన్ చూడండి, లైక్ this చూడండి. This is the thyroid gland. Thyroid gland ఇక్కడ లొకేట్ అయి ఉంటుంది. మనము ఫోర్స్ఫుల్ ఎగ్జలేషన్ చేస్తూ we had to create a sound from the throat. We had to create a sound from the throat.
Okay
Gland itself is pushing my finger.
okay.
Can you please come forward and you can test? Yeah, put your finger here and you can.
Yeah, me? No, I can't come there.
Okay, no problem. Yeah yeah like this అండి. సి చూడండి, నేను మళ్ళీ చూపిస్తాను.
Okay,
లైక్ this అండి.
నాకు రావట్లేదు, ఆ సౌండ్ రావట్లేదు actually.
చూసారా? అది అంటే it requires some time అండి. It's requires regular practice actually.
Okay, so అలా చేస్తూ చేస్తూ ఉంటే అలా సౌండ్ రావాలంటారు.
Yes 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 మనము సౌండ్ క్రియేట్ చేయాలి త్రోట్లో.
ఓకే, ఇక్కడ చేయగలిగితే ఆ క్యూర్ అవుతుంది.
ఎస్, ఫోర్స్ఫుల్ ఎగ్జలేషన్ చేస్తూ we have to create a sound from the throat.
Okay, so sir నార్మల్గా మేము ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి బ్రీత్ తప్ప సౌండ్ రావట్లేదు.
So this is important. అదే అంటే it requires long standing practice అండి.
సో అలా చేస్తూ ఉండి సౌండ్ వస్తే సో క్యూర్ ఉంటుంది.
మీరు మీరు చేస్తే తప్పకుండా వస్తుంది, తప్పకుండా వస్తుంది. జనరల్గా మంచి రిజల్ట్స్ ఉంటాయండి. బట్ ఎండోక్రైనాలజిస్ట్ సజెషన్ కంపల్సరీ తీసుకోవాలి. ఆయన సూపర్విజన్లో మెడిసిన్స్ వాడుకుంటూ మీరు ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు థైరాయిడ్ నుంచి వచ్చే complications, because thyroid is also a auto immune disease అండి.
ఇది చేస్తూ ఉంటే
It's life lifestyle disease.
Okay doctor, ఇప్పుడు ఇంకొకటి ప్లాంటార్ ఫాసైటిస్, దాని గురించి ఒకసారి మాకు చెప్పండి. ఎందుకంటే ఈ మధ్య చాలా తరచుగా ఈ పదం వింటున్నాం కానీ దీని అర్థం అయితే మాకు తెలీదు. సో మీరు ఒకసారి మీ మాటలు.
Yes, చెప్తానండి. ఇన్ఫ్ల inflammation, itis, any itis means inflammation అండి.
Okay
Inflammation of the plantar fascia of the foot.
Okay, అరికాలల్లో.
మన సోల్ సోల్లో ప్లాంటర్ ఫేసియా అనేది ఉంటుంది. వాటికి ఇన్ఫ్లమేషన్ ఎందుకు వస్తుందంటే those who are స్టా ప్రొలాంగ్ స్టాండింగ్ పీపుల్, ఎవరైతే ఎక్కువ నిలబడి పనిచేసే వర్కింగ్ ఉంటారో, like constable, traffic constables, police వాళ్ళు, conductors, even surgeons also, medical surgeons hospital hours నిలబడి ట్రీట్మెంట్ సర్జరీ చేస్తుంటారు కదండి, వాళ్ళల్లో ఈ ప్లాంటర్ ఫెసిలిటీ వచ్చే వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి.
ఓకే, అవును, చాలాసేపు నిల్చుంటుంటారు. Okay okay
That's why we had to avoid prolong standing and walking.
okay doctor, ఇప్పుడు ప్రత్యేకించి ఇంకొకటి ఫిజియోథెరపీలో పక్షవాతం వచ్చిన వారిని కూడా చూస్తున్నాం, కానీ అది కాకుండా ముఖ పక్షవాతంని కూడా మనం చూస్తున్నాము, ఈ బెల్స్ పాల్సీ, దీని గురించి ఒకసారి మీరు.
Yes అండి. ఎస్ ఎస్ అండి. ఈ బెల్స్ పాల్సీ అనేది మన సెవెంత్ క్రేనియల్ నర్వ్, అంటే క్రేనియల్ నర్వ్స్ అని ఉంటాయండి. క్రేనియం మీకు మీకు కొద్దిగా చెప్పాల్సి వస్తుంది.
ఓకే, పర్లేదు
ఎస్ క్రేనియం అనేది కవరింగ్ ఆఫ్ the brain అండి.
Okay
యాక్చువల్గా అది ప్రొటెక్టివ్ లా ఆస్పెక్ట్లో ఉంటుంది. ఆ క్రేనియం నుంచి వచ్చే నర్వ్సే మనకు పన్నెండు ఉంటాయి, క్రేనియల్ నర్వ్స్ అంటాము.
okay
Olfactory, optic, oculomotor, trochlear, trigeminal, abducens, facial. So seventh cranial nerve.
okay
Yes, sudden weakness of the facial muscles of the one side of the face is called Bell's palsy అండి.
ఓకే
సడన్ గా వీక్నెస్ వస్తుంది ఫేషియల్ మజిల్స్ ఒక సైడ్కి, ఆ ఫేషియల్ నర్వ్ సప్లై చేసే మజిల్స్ అన్నిట్లో అంటే పెరాలసిస్ అయిపోతాయి మజిల్స్ అన్ని.
ఆహా
ఎస్, ఇది కారణము. దీనికి కాజ్ ఏంటంటే జనరల్గా వైరల్ ఇన్ఫెక్షన్ కారణం అవ్వచ్చు, ఎక్కువ చలి వాతావరణంలో తిరిగే వాళ్ళు కూడా ఒక కారణం అవ్వచ్చు అండి.
ఓకే
దీనికి ముఖానికి సంబంధించిన ఎక్సర్సైజ్ చేసుకోవాలి, బట్ మెడికేషన్ కూడా వాడాలి. మేము ఎలక్ట్రికల్ ట్రీట్మెంట్ ఉంటుందండి మా దగ్గర, ఈఎంఎస్ మజిల్ స్టిమ్యులేటర్ అని పెడతాము.
ఓకే
అది ఇస్తే మజిల్ మనం రిస్టోర్ మూమెంట్ తీసుకురావచ్చు.
ఓకే డాక్టర్, అంటే ఈ ముఖపక్షవాతం రాకుండా జాగ్రత్త పడడానికి ఏమైనా సూచనలు ఇవ్వండి.
ఎస్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్, ప్రాణాయామం చేసుకోవాలండి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి, మంచి గుడ్ న్యూట్రిషన్స్ ఫుడ్ తీసుకోవాలి.
ఓకే
ఎస్, బాగా protein food, regular exercise, diet follow అవ్వాలి, గుడ్ హ్యాబిట్స్ ఫాలో అవ్వాలండి, మంచి అట్మాస్ఫియర్లో ఉండాలి.
ఓకే ఓకే ప్రాణాయామం సర్వరోగ నివారణి అనుకోవచ్చు.
Yes yes madam, yes డెఫినెట్గా.
yes డాక్టర్, ఇంకొకటి ఈ పార్కిన్సోనిజం దాని గురించి ఒకసారి.
ఎస్ అండి, పార్కిన్సోనిజం అనేది nowadays it's neurological disorder అండి, డిసీజ్. దీనికి యాక్చువల్గా క్యూర్ లేదండి. It's there is a brain cells అనేవి మన బ్రెయిన్లో సెల్స్ ఉంటాయండి, nerve cells. Nerve cells in the బ్రెయిన్లో అవి డోపమైన్ సెక్రెట్ చేస్తాయండి. సో ఎప్పుడైతే loss of nerve cells in the brain, substantia nigra అంటాము, there is a decrease in the dopamine level in the basal ganglia of the brain. So ఎప్పుడైతే dopamine level or chemical produce చేసేది తగ్గిపోతుందో అప్పుడు మనకి పార్కిన్సోనిజం రావడానికి అవకాశం ఉంటుంది.
అంటే డోపమైన్ అంటే happy hormones అని అంటారా?
It's a chemical, no it's a chemical chemical ఆ నర్వ్ సెల్స్ ప్రొడ్యూస్ చేస్తాయి జనరల్గా బేసల్ గ్యాంగ్లియాలో.
Chemical. Okay ఓకే
సో అవి లాస్ అవుతాయి, ఆ నర్వ్ సెల్స్ ప్రొడ్యూస్ చేసే నర్వ్ సెల్స్ లాస్ అవుతాయి, అంటే డోపమైన్ సెక్రెట్ చేయలేవు because of any viral infection అవ్వచ్చు, anything brain లో ఎనీ డ్యామేజ్ అవ్వచ్చు, it's it could be any reason, we can't say particular reason అని చెప్పలేమండి.
ఎందుకు? Okay okay okay
yes, జనరల్గా మనము ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ తర్వాత ఈ పార్కిన్సోనిజం రావడానికి అవకాశం ఉంది.
సో డాక్టర్, ఇందాక మీరు చెప్పారు ఇది అసలు క్యూరే లేదు దీనికి అని మీరు చెప్పారు, అంటే మేనేజ్ అయినా చేయగలడానికి ఉంటుంది.
ఆ క్యూర్ జనరల్గా we can ఓన్లీ దీని నుంచి వచ్చే డిటీరియేషన్ ని కొద్ది వరకు తగ్గించడానికి ప్రయత్నం చేయొచ్చు అండి.
ఓకే
పార్కిన్సోనిజం అంటే సర్జరీ ఫైనల్లీ రికమెండెడ్, బట్ ఏంటంటే అండి ఇంకోటి వాళ్ళకు ఎక్సర్సైజ్ ద్వారా కొద్దిగా స్టిఫ్నెస్ ఉంటుందండి. మెయిన్ పార్కిన్సోనిజం రిజిడిటీ, Rigidity, tremors. Tremors is the main clinical features of the parkinsonism అండి.
ఓకే.
ట్రెమర్స్ అంటే మీరు చూసే ఉంటారు, ఎప్పుడు ఇట్లా చేతులు ఇట్లా వణుకుతూ ఉంటాయి.
అవును, వణుకుతూ ఉంటాయి పెద్దవాళ్ళకి, వణుకుతూ ఉంటారు.
Yes yes these are all tremors.
Okay.
Actually tremors is seen at rest in everybody's. మన అందరిలో, మీకు అందరిలో జనరల్ గా మన రెస్ట్ లో అప్పుడప్పుడు కొద్దిగా తెలుస్తూ ఉంటాయి.
అవును అవును, సడన్ గా ఏదైనా వర్క్ చేస్తూ ఇలా కూర్చున్నప్పుడు కానీ మజిల్స్ ఎక్కడో బాడీలో ఏదో హ్యాండ్స్ కానివ్వండి, లెగ్స్ లో కానీ ఇట్లా షేక్ అవుతూ ఉంటుంది.
ఎస్ ఎస్ అవునండి, అవును, that's why yes tremors is seen at rest.
Okay okay.
Rigidity main, yes అండి, స్టిఫ్నెస్ ఉంటుంది.
so అంటే అది జర ఓకే, అది అవ్వడం వల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అనుకో?
అవునండి, అన్ని ఎఫెక్ట్ అవుతాయి కదండి. మొబిలిటీ తగ్గిపోతుంది, ఫంక్షన్స్ తగ్గుతాయి, మెటబాలిజం తగ్గుతుంది, హార్ట్ లంగ్స్కి ఎఫెక్ట్ అవుతాయి.
Okay
So muscles may not work properly, metabolism process decrease అవుతుంది.
okay.
ఎస్, that's why అండి.
so ఇవన్నీ జరగకుండా ఉండడానికి జాగ్రత్తలు ఏంటి?
అదే చెప్తున్నానండి, నాడీ శుద్ధి, ప్రాణాయామం ప్రాక్టీస్ చేసుకోవాలి.
ప్రాణాయామమే,
వాకింగ్, వాకింగ్ is ultimate అండి.
వాకింగ్.
రెగ్యులర్ వాకింగ్, మంచి డైట్ ఫాలో అవ్వాలి, బ్యాడ్ హ్యాబిట్స్కి దూరంగా ఉండాలి.
ఓకే డాక్టర్, ఇంకొకటి జలనేటి క్రియ గురించి ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి.
ఎస్, it's a set kriyas అండి. జలనేతి క్రియ అంటే మన యోగాలో ఒక సెట్ క్రియాస్ అని ఉంటాయి. జలనేతి క్రియ అంటే ఏం లేదండి, సింపుల్. మనం జలనేతి క్రియ is meant for to prevent upper respiratory tract infections. మనము సీజనల్ కోల్డ్, కాఫ్ ఇవి వస్తూ ఉంటాయి, మీరు చూస్తూ ఉంటారు.
అవును
చలికాలం వచ్చిందంటే కొందరు వెంటనే డస్ట్ అలర్జీ కూడా కొందరు, అంటే ఎవరికైతే లో ఇమ్యూనిటీ పవర్ ఉంటుందో వాళ్ళలో తొందరగా ఈ దగ్గు, జలుబు, తుమ్ములు రావడము, ఈ ఇన్ఫెక్షన్స్, నాజల్ ఇన్ఫెక్షన్స్ ఇవి రావడం మనం చూస్తూ ఉంటాం.
అవును, నవ్వుతున్నాను. ఓకే.
సో యోగాలో స్పెషల్ ప్రక్రియ ఏంటంటే ఇంట ఇంటెస్టైనల్ క్లెన్సింగ్ అండి. ఇంటర్నల్ ఆర్గాన్స్ క్లెన్సింగ్ కోసం చేయబడ్డ, సృష్టించబడ్డ ఈ క్రియనే ఒక అద్భుతమైన ప్రక్రియనే జలనేతి క్రియ అండి. Yes, nasal upper nasal passages cleansing ప్రక్రియ జలనేతి క్రియ.
ఓకే
వెరీ సింపుల్ అండి. మనము జలనేతి పాట్ ఉంటుంది, దాని నుంచి మనం మంచి రిజల్ట్స్ కూడా వస్తాయండి.
ఓకే
అంటే ఇట్స్ జనరల్గా ఏంటంటే రెగ్యులర్ ప్రాక్టీస్ ఉండాలండి.
ఓకే డాక్టర్, ఇప్పుడు ఇంకొకటి ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ మనం చూస్తున్నాము, లైక్ డయాబెటీస్ కానివ్వండి, ఒబేసిటీ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసార్డర్స్ ఉంటున్నాయి.
ఎస్, అదే
ఎందుకు వీటికి సంబంధించి ఒకసారి మీ మాటల్లో చెప్పండి, ఎందుకు ఇవి ఎక్కువగా ఈ కాలంలో వస్తున్నాయి అనుకోవచ్చు?
చెప్తాను. మోర్ ఇప్పుడు ఏంటంటే we are habit sedentary life style, that is the main one reason అండి nowadays. Late night sleeping, late night eating, these are all factors.
Okay
And atmosphere also, economic ఇవన్నీ economic conditions, surrounding atmosphere, and they are habituated since long back.
Okay.
Sedentary life స్టైల్కి అలవాటు పడడం, ఇవన్నీ కారణమవుతాయండి. ఇంకోటి మెయిన్ లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి జెనెటిక్ రీజన్ కూడా ఉందండి.
ఓకే.
బట్ జెనెటిక్ రీజన్ ఉన్నా కూడా మనం we can come across అండి, మనం దాని నుంచి బయటికి రావచ్చు.
Okay. ఓకే.
ఎస్, ఎందుకంటే
సో యాక్చువల్గా ఈ మాట ఎవరు చెప్పరు, జెనెటిక్ ప్రాబ్లం ఉందంటే అది ఖచ్చితంగా పిల్లలకు కూడా వస్తుంది, అది కంటిన్యూ అవుతుందని అంటారు.
అది లేదండి, అది fifty percent chances.
Okay.
Fifty percent మనకు మన చేతిలో ఉంది.
Okay, మనం ఓవర్కమ్ చేయొచ్చు.
It's all depends upon our hands. మనం ఓవర్కమ్ చేయొచ్చు.
నైస్.
ఎస్, మనం రెగ్యులర్గా మంచి డైట్ ఫాలో అవుతూ, స్ట్రిక్ట్గా డైట్, Yoga, ఎక్సర్సైజ్ చేసుకుంటూ, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటూ వీటన్ని ఓవర్కమ్ చేయొచ్చు అండి. జనరల్గా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువగా, western diet is the best for ఇదండి.
Good. Okay doctor.
non veg తీసుకోవచ్చు సమ్ అకేషనల్గా, తప్పు లేదు.
Okay doctor, ఇంకొకటి కూడా చాలా మంది ఇంట్లో మహిళలు ఇంటికే పరిమితం అవుతారు.
yes yes
అండ్ ఇప్పుడు కాలం డెవలప్ అవుతున్నా కూడా software employees work from home కూడా చేసుకుంటున్నారు. సో ఇంట్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా మీరు ఇచ్చే అడ్వైస్ ఏంటి?
ఇంట్లో జనరల్గా ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళకు వాళ్ళు జనరల్గా యాక్టివిటీస్ చేస్తూ హౌస్ హోల్డ్ వర్క్స్ చేసుకుంటుంటారు కదండి.
అవును.
జనరల్గా వాళ్ళు పెద్దవాళ్ళు అయితే అంటే it's vary from individual to individual అండి, Age to age also.
okay. అవును.
ఎవరైతే వాళ్ళకి నీ పెయిన్ ఉందో, పెద్దవాళ్ళు ఫార్టీ ఇయర్స్ దాటారో వాళ్ళు ఫ్లోర్ సిట్టింగ్ అవాయిడ్ చేసి చైర్లో కూర్చొని వాళ్ళ యొక్క యాక్టివిటీస్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇంట్లోనే వాళ్ళకు బయటికి వెళ్ళడానికి టైం కుదరట్లేదు, ఇంట్లోనే అటు ఇటు వాక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎస్, అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పూర్వకాలంలో మనం ఇసిరి ఇవన్నీ రుద్ది చేసేవాళ్ళండి, బాగా కష్టపడేవాళ్ళు.
అవును. అవును.
సో వాళ్ళ క్యాలరీస్ అన్నీ బర్న్ అయిపోయేటివి, బాగా నిద్రపోయేవాళ్ళు, ఎర్లీగా నిద్రపోయేవాళ్ళు.
ఓకే.
ఎర్లీ ఈ ఎర్లీ ఫుడ్ ఎర్లీ బెడ్ ఇంతకుముందు. ఇప్పుడు అట్లా కాదండి, టెన్ లెవెన్ ట్వెల్వ్ అవుతుంది అందరు ఆల్మోస్ట్ ఆల్.
అవును. అవును. అవును.
సో కొద్దిగా అంటే స్లీప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. Because మనకు హీలింగ్ ప్రాసెస్ బాడీలో ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అది జనరల్గా నైట్ టైమింగ్స్ అనండి.
ఓకే. సో డాక్టర్, ఇంకొకటి ఫైనల్గా inews చూస్తున్న వ్యూవర్స్కి మీరు ఇచ్చే ఆరోగ్య సూచన ఏంటి?
అందుకని
అండ్ ఇంకొకటి కూడా స్కూల్ పిల్లలు వెళ్తున్నప్పుడు ఇక్కడ నెక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది పిల్లలకి, సో అది కూడా ఎందుకు ఒకసారి మాటలు.
తప్పకుండా అండి. జనరల్గా అండి రెగ్యులర్గా మంచి డైట్ ఫాలో అవ్వాలి, Yoga రెగ్యులర్గా చేసుకోవాలి. At least weekly three four days చేసినా చాలండి. బట్ వాకింగ్ కంపల్సరీ చేసుకోండి రెగ్యులర్గా. వీక్లీ అట్లీస్ట్ మీకు ఒక three to four days at least if possible.
Okay.
Regular simple exercise చేయండి. మళ్ళీ విగరస్గా ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇంటి సరౌండింగ్సే నడవచ్చు, మీరు ఎక్కడ దూరం వెళ్ళి ఎక్కడో పార్క్ వెళ్ళి రోడ్డు మీద నడవాల్సిన అవసరం లేదు. అండ్ చిన్నపిల్లలకి ఇప్పుడు నేను చూస్తున్నానండి చాలా వాళ్ళు first class second class U K G పిల్లలకి ఇంత ఇంత weight six seven five K Gs above weight ఉన్న పుస్త పిల్లలు మోసుకొని వెళ్తున్నారు. ఇది అందరింట్లో జరిగేదే కామన్గా, but not at all advisable అండి.
అవును.
నేను లాస్ట్ టైం కూడా ఈటీవీని చెప్పాను, అప్పుడు ఇంటర్వ్యూ చేసి ఇప్పుడు కూడా చెప్తున్నాను.
ఓకే.
ఎందుకంటే సర్వైకల్ వర్టిబ్రా పైన ఎక్కువ వెయిట్ పడడం వల్ల పిల్లలకు మెడ నొప్పి ఒకసారి స్టార్ట్ అయిందంటే అది తొందరగా తగ్గదండి.
Okay.
Because it's a continuous process.
Okay, కంక్లూడ్ చేయండి, టైం లేదు.
వీళ్ళు దాదాపు
కంక్లూడ్ చేయండి.
ఎస్, కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి తొందరగా వాళ్ళ పిల్లలు కొద్దిగా వెయిట్ తగ్గించి అండ్ పుస్తకాలు ఏవి అవసరమో అదే తీసుకెళ్తే బాగుంటుందని నా సలహా అండి.
Okay, thank you so much doctor, me valuable time మా కోసం కేటాయించినందుకు thank you. So చూసారు కదా, డాక్టర్ విజయ్ కుమార్ గారు చెప్పిన ఆరోగ్య సూచనలు ఏవైతే ఉన్నాయో మీకు మీ జీవితానికి చక్కగా ఉపయోగపడతాయని కూడా inews ఆశిస్తుంది. ఇది వాళ్ళ కార్యక్రమం.